భగవద్బంధువులందరికీ వినయపూర్వక నమస్కారములతో, ప్రపంచం మొత్తం మీద క్రిస్టియానిటీలో చేరితే యేసు ప్రభువు మనల్ని ఆరాధిస్తాడు, స్వర్గానికి వెళ్తామని క్రిస్టియన్లు, అల్లాను ఆరాధిస్తే మీకు ఏదో పరలోక ప్రాప్తి అదని ఇదని ఏదో క్రిస్టియన్ చెప్పుకుంటారు. ప్రపంచం మొత్తం మీద ఒక హైందవులు మాత్రమే సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అంటారు.
అందరినీ ప్రేమిస్తారు.
అందరినీ ప్రేమిస్తారు, ప్రతి జీవిని ప్రేమిస్తారు. సృష్టిలో ఉన్న 84 లక్షల జీవరాశులన్నిటినీ ప్రేమిస్తూ సర్వే జన సుఖినో భవంతు ప్రతి ఒక్కరు కూడా జీవిస్తారు. దీనిపైన మన గురువుగారు అయినటువంటి శ్రీ కోన కన్నయ్య గారు వివరణాత్మక వివరణ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరు.
అవును. భారతదేశ యొక్క సంస్కృతి, మన సంస్కారం, మన దైవత్వం ఈ మూడు అటువంటి. ఎందుకంటే సర్వోజన సుఖినోభవంతు అంటే దీనికి సరిహద్దులు ఎల్లలు ఉండవు. ప్రపంచానికి అంతటికి వర్తించిద్ది ఈ మాట. దీంట్లో జాతులు, కులాలు, మతాలు, ప్రాంతాలు ఏవి ఉండవు. సర్వోజన సుఖినోభవంతు అంటే భూమి మీద ఉండే జీవం మొత్తం, ఒక మనిషి అనే కాదు, సర్వం సుఖంగా జీవించాలనేదే ఈ యొక్క పదం యొక్క సారాంశం. సర్వజన సుఖినోభవంతు అనేది ఈ అన్ని దేశాలు అనలేవు. ఎందుకంటే వాటికి ఆ స్థితి ఎప్పుడూ లేదు. కానీ ఏదేమైనా వాళ్ళది వాళ్ళకి గొప్ప, మనది మనకు గొప్ప. వాళ్ళ విధానాలేయో వాళ్ళు చెప్పుకుంటారు, చెప్పుకోవడంలో తప్పు లేదు. ఎదటోళ్ళని కించపరచడమే వాళ్ళు చేసే తప్పు. మనం వాళ్ళు ఎప్పుడు ఏది ఎత్తి చూపించం. వాళ్ళు ఏ అయినా మసీదులు అయ్యి ఉంటే మనం ఏదైనా ఒక ఊరేగింపు వెళ్తే ఖచ్చితంగా ఆ మసీదు దగ్గర మనం అన్నీ ఆఫ్ చేసుకొని వాళ్ళ గౌరవం మనం గౌరవిస్తాం. అదే మనది వచ్చేసరికి ఏంటంటే ఏదో ఒక రకంగా ఆటంకపరచాలని, ఇబ్బంది పెట్టాలని చూస్తుంటారు. ఈ విధానాలు ఏంటంటే పెద్దోళ్ళైనా ఖండించరు, తెలిసి తెలియని వాళ్ళు చెయ్యొచ్చు, అది వేరే విషయం. దాంట్లో వయసులో పెద్దోళ్ళు ఉంటారు నాయన, వాళ్ళు మనల్ని అన్ని విషయాల్లో గౌరవిస్తున్నారు. మనం ఈ దేశంలో పుట్టాము, ఈ దేశంలో మన ఆస్తులు ఉన్నాయి, మన సాంప్రదాయం అంతా ఇక్కడ అయిపోయింది, మీ తాత ముత్తాతలు అందరూ ఇక్కడే కదరా మన జీవనం కూడా. ఇది తప్పు. హిందువులు ఎప్పుడు మనతో కలిసి ప్రయాణం చేస్తారు, మన వల్లే వాళ్ళు ఇబ్బంది పడినట్టు ఎప్పుడు ఫీల్ అవుతారు. ఈ ఫీలింగ్ ఉంటే ఎప్పుడైనా మనకి ఇబ్బంది అవుద్దని వాళ్ళ పెద్దలు కూడా చెప్పరు. ఇంకా ఈ క్రిస్టియన్ మతం వచ్చి చెప్పవసరంలా దానికి, ఎందుకంటే వాళ్ళ చర్చిలు అనేవి వాళ్ళ జీవన విధానం, అది లాభంతో కూడుకున్నది. చర్చిలు పెట్టి ఎంత బాగా ఇది చేస్తారంటే ఒక్కొక్క పాస్టర్ జీవనం దాంట్లో వెళ్ళిపోతుంది. మనం చూస్తాను కొన్ని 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 పేర్లు చెప్పవసరం లేదు, కానీ 4 సంవత్సరాలు పెట్టాక సైకిల్ మీద వచ్చిన వాడు కారులో తిరుగుతాడు పాస్టర్.
చెప్పుల కాలుతోనేమో చర్చిలో పైనకి ఎక్కిపోయి అన్ని ఉపన్యాసాలు చెప్తాడు. ఇంక చర్చి అంటే అది చర్చే, దాన్ని దైవత్వంగా భావించడానికి ఏం కనిపించదు. ఎందుకంటే ఆ చెప్పుల కాలుతో అదంతా కలదొక్కుతూనే చెప్తాడు ఉపన్యాసాలు. ఆ లాభం కోసమే తప్ప వేరే ఇంకేం దైవత్వం ఏమి కనిపించదు ఆ చర్చిల్లో. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తుంటారు, ఏది పడితే అది మాట్లాడతారు. ఎవరిని సాతాన్లు అంటారు, హిందూ దేవుని సరైన కాదంటారు, హిందువులు ప్రసాదం తినకూడదు అంటారు, అది ఇది ఏదో వాళ్ళకి తోచిందల్లా చెప్పిస్తుంటారు. పోనీ ఇది ఎవరైనా ఇంగ్లీష్ అయినా ఇంకొక ఆయన చెప్తాడా ఇక్కడికి వచ్చి ఆయన చెప్పాడు. ఎందుకంటే వాళ్ళకి ఎంతో కొంత సంస్కారం తెచ్చింది. ఈ దేశస్తులు ఈ మాటలన్నీ చెప్పేది. ఎందుకంటే మనిషి జీవనం కోసం ఏదైనా చేసేస్తాడని చెప్పడానికి ఇయే నిదర్శనం. ఎవరైనా పోనీ ఏరే దేశాల అస్తులు మనల్ని ఎవరినైనా మన హిందూ తత్వాన్ని మన దేవుణ్ణి విమర్శిస్తారంటే అది వేరే విషయం, అది ఏం లేదు. మన దేశంలో పుట్టి మన దేశంలో వాడి జీవనం కోసం ఏదో చేసుకొని అలాగే తన గురించి ఏదో యేసు ప్రభు గురించి చెప్పుకోవడంలో తప్పేమీ ఉండదు. కానీ ఎదటోళ్ళు వాళ్ళ ప్రసాదం తినొద్దు, వాళ్ళ పలకొద్దు, వాళ్ళు అది చేయకూడదు ఇది చేయకూడదు, వాళ్ళ దేవుళ్ళు సాతాన్లు, వాళ్ళ దేవుళ్ళ దగ్గరికి వెళ్తే అది అవుద్ది ఇది అవుద్ది అని ఆ కిష్టోడికి తీసుకెళ్ళి ఉన్న మెడలోని పూసలు తీసేయడం, బొట్లు తీసేయడం, ఇవన్నీ ఏంటంటే వీళ్ళు చేపించే పనులే తప్ప అందులోనే ఏమి ఉండవు. అందుకని ఏంటంటే దైవత్వం లేని వాళ్ళు చేసే పనులు నిజంగా అయ్యే. దైవగుణం లేనోడు చేసే పనుల్లో అసలు ఇలువ ఉండదు ఆ పనుల్లో. అయితే జనం సద్దిద్దంలో ఉన్నారు కాబట్టి అటు ఇటు అర్థం కాని పరిస్థితులు అక్కడికి వెళ్తున్నారు కాబట్టి తను పెద్ద పాస్టర్ని అనుకుంటాడు. అవి ఎన్నాళ్ళు ఉంటాయని చెప్పలేము. అప్పుడు కొన్ని దేశాల్లో కొన్ని అప్పుడు ఆల్రెడీ చర్చీలు మూతలు పడతాను. ఎందుకంటే ఎప్పుడు ఒకటే డోలు కొడితే అదే మధ్యలో కొడితే ఎన్నాళ్ళు ఉంటారు, దాంట్లో సారాంశం ఉండాలిగా. భగవతత్వం నిజంగా ఉంటే ఉంటారు. అక్కడ ఏదో అరకొర కొరకొర నీకు నోటికొచ్చినవి చెప్తే అది ఎలా కుదురుద్ది? అందుకని ఏంటంటే దైవగుణం అనేది ఎక్కడున్నా సరే అది ప్రశాంతతను కోరుకుంటుంది. కానీ ఏర్పాటువాదాన్ని, గొడవల్ని, అల్లర్లు ఎప్పుడూ ఏకీభవించదు. దైవత్వం అంటే నిర్మానుషం, నిర్మలతత్వం, ప్రేమ. దైవగుణం అంటేనే ప్రేమ. దాంట్లో నిండుగా ఏంటంటే అన్ని అమృత గుణాలు ఉంటాయి. అదేది లేకుండా ఈ దేశంలోని ఎక్కడ మనోలే మళ్ళీ పైపై చీర బయట వాళ్ళు ఎవ్వరు కాదు. మా జనాన్ని వేరు చేయడం, ఏరు చేసి మాటలు చెప్పటం ఇవన్నీ సరైనవి కాదు. కృష్ణ.